నా పేరు దుర్గా ప్రసాద్ అండి.
ఏం చేస్తూ ఉంటారు?
నేను మామూలు ట్రావెల్స్ అండి.
Travel business. Okay. ఇప్పుడు కా సారీ రాజానగరం నియోజకవర్గం నుంచి జక్కంపూడి రాజా వైసీపీ నుంచి ఉమ్మడి కూటమి అభ్యర్థి కింద janasena పార్టీ తరపు నుంచి బత్తుల బలరామకృష్ణ గారు పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో గెలుపు అవకాశాలు ఎవరు అంటారు?
గెలుపు వందకి తొంభై తొమ్మిది శాతం బత్తుల బలరామకృష్ణ గారు గెలుపు గెలుపు బాటలు నడుస్తున్నారు. నెక్స్ట్
అసలు ఆయన గెలుపు ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మీరైతే? ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపు ఎలాగైతే ఉంటుందో రాజనగరం నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ గెలుపు అలాగే ఉంటుంది.
అంటే గెలుపు అయితే వీళ్ళిద్దరు మెజారిటీకి పోటీ పడతారా? అంటే లక్ష మెజారిటీకి పోటీ పడుతున్నారు అంటున్నారు అందరూ.
మెజ
మరి బలరామకృష్ణ గారు కూడా లక్ష మెజారిటీకి పవన్ కళ్యాణ్ గారికి వీళ్ళిద్దరు పోటీ అంటారా మెజారిటీలో?
పిఠాపురం పిఠాపురంలో ఫస్ట్ గుంట పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం, రెండో పవన్ కళ్యాణ్ మన మన ఆంధ్రప్రదేశ్ రెండో పవన్ కళ్యాణ్ ఎవరైతే ఉన్నారో రెండో పవన్ కళ్యాణ్ ఎవరంటే బత్తుల బలరామకృష్ణ గారే.
బలరామకృష్ణ గారు ఇప్పుడు బత్తుల బలరామకృష్ణ గారు పార్టీలో జాయిన్ అయ్యి ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ దగ్గరకు వస్తుంది అనుకుంటా.
అవును,
కానీ ఇంత తక్కువ టైంలో చాలా స్పీడ్గా ఇమేజ్ సంపాదించుకున్నారు. అసలు ఏంటి ఆయన పనితీరు ఎలా ఉంటుంది? ప్రజల్లో స్పందించే విధానం ఎలా ఉంటుంది?
ఇంత స్పీడ్గా ఇంకా మంచితనం పెంచుకున్నారంటే పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అన్నిటికీ ఏ విధంగా అందరికీ సాయం చేస్తున్నారో అలాగే ఈయన కూడా ప్రతి దానికి ప్రతి ఒక్కరికి ఒక రైతు అనగా ఒక పేదవాళ్ళు అనగా ఒక యాక్సిడెంట్ అయినా ఒక ఏమైనా బాధపడుతున్నా ప్రతి ఒక్క పది పది దానికి స్పందించడం వలన ఇంత ఆదరణ ఏర్పడింది. దాని గురించే ఏళ్ళ రోజున భారీ మెజారిటీతో బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యే గారు గెలవబోతున్నారు.
అది బలరామకృష్ణ గారు ఖచ్చితంగా గెలిచేసినట్టే. మరి జక్కంపూడి రాజా గారి పరిస్థితి ఏంటన్నా?
గెలిచేసినట్టే. జక్కంపూడి రాజా గారు కంపల్సరీగా ఇప్పుడు దాకా కొండలు దోసుకున్నాడు, ఇసుక మాఫియా చేశాడు, ఇవన్నీ అన్ని సంపాదించేసి ఇంట్లో దాచుకున్నాడు. ఇప్పుడు కూడా ఇంట్లో కూర్చుంటాడు.
ఇంట్లో కూర్చుంటారంటారు. మరి జక్కంపూడి రాజా గారు ఈ ఒక్క ఛాన్స్ అని చెప్పి వచ్చారు. ఆ ఒక్క ఛాన్స్ కూడా మా నాన్నగారు చూసి ఎలా ఛా పరిపాలన చూశారు, నాకు కూడా ఒక ఛాన్స్ ఇవ్వండి అని అడిగారు. పైన జగన్మోహన్ రెడ్డి కూడా మా నాన్నగారిని చూశారు, నన్ను కూడా చూడండి అని ఒక ఛాన్స్ అడిగారు. మరి ఈ ఒక్క ఛాన్స్ ఏమైంది ఇక్కడ రాజానగరంలోనే కానీ రాష్ట్రంలోనే కానీ?
ఇలా ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పేసి ఒక సామెత ఉంది. కోడికి బొచ్చని బిగేసి కూర్చోబెట్టారు. కోడి బొచ్చని బిగేసి ధాన్యం కింద వేస్తారని చూస్తున్నారు. ఇప్పుడు ధాన్యం కింద జగన్ ఏం చేశాడంటే బొచ్చంత బిగేసి అలా నుంచి పెట్టి ప్రజలందరినీ.
అది
ఇప్పుడు ధాన్యం కింద వేస్తా చూస్తున్నాడు. ధాన్యం కింద అమ్ముడుపోతాక ప్రజలు సిద్ధంగా లేరు. ప్రతి ఒక్కడికి ఏ రూపాయి తీసుకోకుండా స్వచ్ఛందంగా బలరామకృష్ణకి ఓటేయడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. బలరామకృష్ణ గారు ఎమ్మెల్యేగా గెలుస్తారు, ఖచ్చితంగా గెలుస్తారు.
ఖచ్చితంగా గెలుస్తారా? అసలు మీరైతే ఆమెను ఎమ్మెల్యే కింద గెలిస్తే అసలు ముందు ఎంత ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఇప్పుడు దాకా పవన్ కళ్యాణ్ గారు రాలేదు. ఇక్కడ ఇప్పుడు వారాహియాత్రకి ఫస్ట్ టైం వస్తున్నారు కాబట్టి ఇప్పుడు వరకు ఓ ఎత్తు. ఇప్పుడు బలరామకృష్ణ గారి గెలుపు మన ఇరవై ఒక్క ఎమ్మెల్యేల్లో ఇందే పై చేయిలో ఉంటుంది. మినిమం ఎనభై వేల మెజార్టీతో గెలవబోతున్నారు,
అది మినిమం ఎనభై వేల మెజారిటీ ఖచ్చితంగా అంటారు.
ఖచ్చితంగా ఉంటుంది.
ఇప్పుడు మీరైతే బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యే అయిపోయారు. బత్తుల బలరామకృష్ణ అనే నేను అని ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తే మొదటి సమస్య ఏది పరిష్కరిస్తారు?
ప్రజలకి మొదటి సమస్య రైతులకి రైతులకి గిట్టుబాటు గిట్టుబాటు ధర ఏది ఏదైతే లేదో అది చేస్తారో. నెక్స్ట్ ఊళ్ళో ప్రతి ఊళ్ళో డ్రైనేజ్ సమస్య కానీ కరెంట్ సమస్య కానీ ఈ సమస్యలు అయితే పోరాడడానికి సిద్ధంగా బలరామకృష్ణ గారు ఉన్నారు.
అది ఇప్పుడు మీరనేటంటే బలరామకృష్ణ గారు గెలిచారు. ఇప్పుడు ఈ మూడేళ్ళలో ఆయన చేసిన ఏ పదవి లేకుండా ఆయన చేసిన అభివృద్ధి ఈ ఐదేళ్ళు ఒకవేళ ఆయన గెలిస్తే ఎలా ఉంటుంది? దానికి దీన్ని ఈక్వల్ చేయొచ్చా, లేకపోతే అంతకు మించి రాజానగరాన్ని వేరే లెవెల్లో చూపిస్తారంటారా?
ప్రజ ప్రజల సాయ సాయం చేయడానికి బత్తుల బలరామకృష్ణ గారు ఎప్పటి నుంచో చేస్తున్నారో అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇప్పుడు దాకా సాయం చేసింది వేరు, ఒక ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన ప్రతిదానికి అధికారం ఉంటుంది కాబట్టి ఇంకా పెద్ద పెద్ద పనులు చేయడానికి, ఒక ప్రాజెక్ట్ చేయడానికైనా, ఒక ఉద్యోగం ఇవ్వడానికైనా, ఒక కంపెనీ తేవడానికైనా ప్రతిదానికి తోడ్పడడానికి ఆయనకు ఒక పట్టు ఉన్నది కాబట్టి దానికి అన్ని చేయడానికి ఇంకా ఇంకా పెద్ద పెద్ద చేయడానికి సిద్ధంగా బాగుంటుంది.
అది ఇప్పుడు ఫైనల్గా అయితే బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యే అసెంబ్లీకి వెళ్ళడం ఖాయమంటారా?
కంపల్సరీ ఖాయమే. పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఒక్క ఎమ్మెల్యేలో కనీసం పంతొమ్మిది ఎమ్మెల్యేలు సరే అసెంబ్లీకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు.
టూ హండ్రెడ్ పర్సెంట్ ఖాయం. అది
పవన్ కళ్యాణ్ గారు ఒక్క పవన్ కళ్యాణ్ కాదు, మొత్తం ఇరవై ఒక్క పవన్ కళ్యాణ్ ఉన్నారు కాబట్టి ఇరవై ఒక్క పవన్ కళ్యాణ్ కూడా మన అసెంబ్లీ పంపించుకునే బాధ్యత మనకు ఉంది.
అది మీరైతే మరి ఆయన గెలుపు కోసం మీరేలా కృషి చేస్తున్నారు?
నేనైతే చాలా కృషి చేసి అన్నిటికీ తెగించే ముందు తిరుగుతున్నాం. జక్కంపూడి రాజా గారు కానివ్వండి, జక్కంపూడి గణేష్ కానివ్వండి, అందరికీ భయభ్రాంతులు గురి చేసి ప్రజలందరినీ భయపెట్టి, కుర్రోళ్ళని భయపెట్టి, యూత్ అందరూ భయపెట్టి వాళ్ళు ముందుకు రావడానికి చూస్తున్నారు. కానీ ఈసారి కుర్రోళ్ళు కానీ యూత్ కానీ ఎవరు కూడా భయపడడానికి సిద్ధంగా ఎవరు లేరు. కంపల్సరీగా బలరామకృష్ణ గారికి చెయ్యి అందించబోతున్నారు.
అది ఇప్పుడు ఈ ఐదేళ్లలో జక్కంపూడి రాజా గారు ఎమ్మెల్యే కింద పరిపాలన చేశారు కదా, అసలు ఆయన పనితీరు ఎలా ఉంది? డెవలప్మెంట్ ఏమైనా జరిగిందా? రాజానగరం ఇంతకు ముందులాగే ఉందా? ఈ మధ్యన ఏమైనా మారిందా?
ఒక సినిమా అటర్ ఫ్లాప్ అని ఎలాగంటారో అలాగే ఒక రాజాగారి పరిపాలన అటర్ ఫ్లాప్ అయ్యింది. ఈ ఏళ్ళ రోజు చెప్పుకోవాలంటే ఒక పని ఈ ఏళ్ళ రోజు చెప్తే మాకు శకతర బంధం గ్రామానికి ఒకసారి కూడా ఎమ్మెల్యే రాలేదు ఇప్పటికి. అలాగే మిగతా గ్రామాలు చాలా గ్రామాల్లో ఎనభై మూడు గ్రామాల్లో కూడా చాలా మట్టికి ఒక ఒక ఇరవై గ్రామాలు పరిచయం చేశాడు తప్ప మిగతా గ్రామాలు ఏ గ్రామాలు పరిచయం చేయలేదు. ఆయన ఆయన జక్కంపూడి రాజాని మామూలుగా చూసి ప్రజలు వద్దు దాన్ని తలుపులు వేసుకునే బాధ్యతలో ప్రజలు అయితే ఉన్నారు.
ఇప్పుడు ఆయన వస్తే ఆయన ముఖం కూడా చూడడానికి ఇష్టపడరు.
ఆయన ముఖం చూడడానికి కూడా ప్రజలు అసలు అహంకరించట్లేదు
అది ఇప్పుడు చాలా మంది రాజానగరం ప్రజలు కొంతమంది చెప్పే సమస్య ఏంటంటే మెయిన్గా ఇక్కడ బ్లేడ్ బ్యాచ్ ఒకటి, తర్వాత గంజాయికి బానిస అయిపోయారు అంటున్నారు. మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి ఇక్కడ బ్రతికే ప్రజల కింద, ఒక మనిషి కింద?
పూర్తిగా. ఇప్పుడు పైన పైన సీఎం పైన దేవుడు దొంగడైతే కింద చేసి ఎమ్మెల్యే కూడా కింద పూజారి కూడా దొంగడవుతాడు. అలాగే జగన్ పెద్ద దొంగ, అలాగే కింద రాజన్న ఎమ్మెల్యే కూడా బేడి వ్యాప్సింగ్ అనకుండా గంజాయి వ్యవస్థ అనకుండా అన్నిటికీ పెంచి పోషిస్తున్నారు, ఇళ్ళ పోషిస్తున్నారు.
అది
కాబట్టి వీళ్ళందరూ కూడా ప్రజల్ని, పేద ప్రజల్ని మోసం చేసి పేద పేద గొంతు కోసి కోయడం, ప్రతి ఒక్కరిని కూడా బాధ పెట్టడం ఈ యొక్క ప్రభ ప్రలోభతం మొదలైంది రాజ రాజమండ్రిలో.
మరి ఇప్పుడు మీ ఎంపీ మార్గాని భరత్ అసలు ఏంటన్న ఆయన పరిస్థితి ఏంటి, ఆయన విధానాలు ఎలా ఉంటాయి అనుకున్నారు?
భరత్ గారు ఏదో చెప్తారు కదా, ఇప్పుడు పేకని ఇలాగ అంచంచులుగా కూర్చోబెట్టి ఎలా పెడతారు కదా, పేరు పేరుతారు కదండి పబ్బుల్లో కబ్బుల్లో గట్టని. అలాగ రాజమండ్రిని అలాగా ఒక జనాన్ని కనపడలేక ఇలాగ పేక పేర్చినట్టు పేర్చారని అదంతా డొల్లు రోడ్డు పలకలు చేసిందంతా కూడా ఒక జనానికి ఒక అట్రాక్షన్ తప్ప దానివల్ల అంత డూపే అది.
అంత డూపేనా? మరి మరి ఆయన ఇప్పుడు ఈ మధ్యన రాజమండ్రిని కాకినాడ ట్విన్ సిటీస్ చేస్తాను, భాగ్యనగరాలు కింద చేస్తాను అంటారు.
ఇదే ఇది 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 మాత్రం చాలా పెద్ద కామెడీ.
మీ అభిప్రాయం ఏంటి దాని మీద?
ఎందుకంటే ఒక ఒక రాజనారాయణ ఒక కోరుకున్న ఇలా రాజమండ్రి ఇలా స్విన్స్ చేయడం, టిన్ సిటీ చేయడం అంటే ఒక నమ్మడానికి ప్రజల్లో చాలా బాగుండేది. కానీ వాళ్ళ సినిమాలో చేసిన కామెడీ బయట కూడా చేస్తారంటే చాలా ఆశాపదంగా ఉంది. భరత్ గారు అయితే మాత్రం ఇక్కడ క్లోజ్ అయిపోయినట్టే. ఆదిరెడ్డి వాసు గారిదే రాజమండ్రి సీట్ అని చెప్పచ్చు.
అది ఇప్పుడు చాలా మంది ఏం చెప్తున్నారంటే మార్గాని భరత్ ఒక ఆయన ఒక ఎంపీ లెవెల్లో చూస్తలేదు, ఆయన ఒక ఇన్స్టాగ్రామ్ డిజిటల్ క్రియేటర్, అదే రీల్స్ చేసుకునేవాడు అని అన్నారు. మీ అభిప్రాయం ఏంటి?
మహిళ జనస జనస అందరూ కూడా మామూలుగా భరత్ భరత్ అని తిరిగిలే కానీ లేడీస్ మాత్రం ఇన్స్టాగ్రామ్లో చూసి ఈయన పెద్ద రీల్ ఇస్తారో, ఈయన మనకేం చేయరు, ఒక ఒక పక్కకేమో పట్టు చీరలు ఇస్తున్నాడు, ఒక పక్క ఏమో సిల్క్ చీరలు ఇస్తున్నాడు అనేది ప్రజల్లో ఆడవాళ్ళకి అయితే మాత్రం మంచి పేరు సంపాదించాడు.
అది అంటే సోషల్ మీడియా పరంగా పేరు చంపితే చెప్తే రియాలిటీ లేదు
రియాలిటీలో ఏమీ లేదు. ఒక ఎంపీగా ఉండి ఆయన హోదానే మర్చిపోయి, ఆయన స్థాయిని మర్చిపోయి ఈ రీల్స్ చేయడం, ఈ ఇలా చిన్న చిన్న కార్యక్రమాలు చేయడం కన్నా పెద్ద పెద్ద IT సంస్థలు తేవడం కానీ, ఒక ఎంపీ చేయవలసిన పని చేయడం అనేసి ఇలా చిన్న చిన్న చేయడం వల్ల ఆ స్థాయిని కోల్పోయి ఇవాళ ఎంపీకి దిగజారిపోయాడు, ఎమ్మెల్యేకి దిగజారిపోయి ఒక ఆదిరెడ్డి వాసు గారి మీద పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన చేతిలో చిచ్చి తిత్తిగా ఓడిపోయి ఆయన కూడా ఇంట్లో కూర్చుంటాడు.
ఇంట్లోకి వెళ్ళిపోతారా అని అంటారు. ఫైనల్గా అయితే కాకినాడ సారీ రాజమండ్రి ఎంపీ అభ్యర్థి కింద అయితే ఎవరు గెలుస్తారు అనుకున్నారు? పురంధేశ్వరి గారా,
కోడూరు శ్రీనివాస
కోడూరు శ్రీనివాసరావు,
గూడూరు శ్రీనివాసరావు గారు
గూడూరు శ్రీనివాసరావు. ఓకే, రాజమండ్రి ఎంపీ కింద పురంధేశ్వరి గారా లేదా గూడూరు శ్రీనివాస్ గారు అనుకుంటారా?
గూడూరు శ్రీనివాసరావు గారు ఇంచంగా అందరూ ఎవరు ఆరోగ్యం బాగోపోయినా చెస్ట్కి బాగోపోతే ఆయన చూసుకుని అందంగా ఆరోగ్యం ఆయన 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 ఈ ఈ హాస్పిటల్ కార్యక్రమం వ్యాపారం చేసుకుంటే ఇంతగా బాగుండేది. అనవసరంగా ఆయన ఈ రాజకీయాల్లో ఏర్పడి ఆయన కో ఈయన ఆరోగ్యం పోవటమే కాకుండా ఈయన డబ్బులు కోట్లు పాడు చేసుకుంటారు.
అది
కంపల్సరీగా పురంధేశ్వరి గారు కమలం గుర్తుపై అత్యధిక మెజార్టీతో ఎంపీగా గెలవబోతున్నారు.
గెలవబోతున్నారు. మరి రాజానగరం ఫైనల్గా ఇరవై నాలుగు కాబోయే ఎమ్మెల్యే ఎవరన్నా?
ఇరవై నాలుగు కాబోయే బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యే గారు
ఎంత మెజారిటీ? ఎంత ఎంత ఎనభై వేల మెజారిటీ.
ఎనభై వేల మెజార్టీతో బల బలరామకృష్ణ గారు గెలవబోతున్నారు.
మరి ఆయన గుర్తేంటన్నా ఫైనల్గా?
గ్లాస్ గ్లాస్ గుర్తు.
గాజు గ్లాస్ గుర్తు. మరి మీరు ఒకలే ఓటేస్తారా, మీరు ఒక నలుగురిని మోటివేట్ చేస్తారా? అంటే నలుగురు చేత ఓటేంత
నలుగురిని కాదు, నాతో పాటు ఒక వెయ్యి మందిని మెజార్టీతో ముందు వెయ్యి మందితో నేను ప్రలో ప్రలోభితం చేస్తాను.
అది
నేను ముందే చెప్పాను, పిఠాపురం పవన్ కళ్యాణ్ పోస్టు ఒక ఒక పవన్ కళ్యాణ్ పిఠాపురం అయితే రెండో పవన్ కళ్యాణ్ బత్తుల బలరామకృష్ణ గారు మరి కోరుకొండ
అది మీరైతే బత్తుల బలరామకృష్ణ గారిని పంపుతానంటారు అసెంబ్లీకి.
అసెంబ్లీ పంపిస్తాం, దాన్ని పరిష్కరించి పరిష్కరించి చేస్తారు.
మీ సమస్యలు పరిష్కరించుకుంటారా?
మేము చెప్పక్కర్లేదు, ఆ నమ్మకం మాకు అందరికీ ఉంది. పార్టీ ఆయన పదవిలో లేకుండానే ఇన్ని సమస్యలు తీర్చారంటే పవన్ కళ్యాణ్ లాగా ఆయన చేస్తాడని మాకు నమ్మకం ఉంది.
ఓకేనండి, thank you.